మాతృదేవో భవ. పితృదేవో.
జై గురుదేవ. అందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగాంధ్రలో భాగంగా ఇక్కడ ఒక 100 మంది సభ్యులతో యోగా కార్యక్రమం, యోగా సాధన చేయడం జరిగింది. యోగా విశిష్టత, యోగా ఆవశ్యకత అందరికీ తెలియజేసి అందులో ఉన్నటువంటి విషయాలను తెలియజేయడమే కాకుండా అవి ఎలా చేయాలో వాళ్ళకి నేర్పి వాళ్ళని యోగా వైపు, మంచి ఆరోగ్యం వైపు తీసుకెళ్ళడానికి ఈ వేదికని ఆధారంగా చేసుకుని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అందరికీ
ఈరోజు ఇక్కడ జరిగిన యోగా కార్యక్రమం మనకి 11వ యోగా దినోత్సవం అండి. ఈరోజు చెప్పాలంటే నేషనల్ వైడ్గా మనం గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోని పేరు సాధించినట్టే. ఎందుకంటే ప్రతి ఒక్క జిల్లాలోని, రాష్ట్రంలోని, మండలంలోని, విలేజెస్లోని పర్టికులర్గా ఒక 8 లక్షల మంది పైగా నోటిఫై అయ్యారండి. ఇంకా చెప్పాలంటే ఇంకా నోటిఫై చాలామంది అయ్యారు. వన్ ఆఫ్ థింగ్ వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ రావటం, యోగా కాంపిటీషన్స్ పెట్టడం, ఆసనాల కాంపిటీషన్స్ అన్నీ జరిగాయండి. ఇప్పుడు స్టేట్ లెవెల్గా జరిగి ఇప్పుడు నరేంద్ర గారు, మోడీ గారి చేతుల మీదుగా వాళ్ళు అవార్డు తీసుకోబోతున్నారు. ఇది నిజంగా మనకి ఒక గొప్ప కార్యం అండి. ఈ యొక్క యోగా మన జీవనశైలిలో ఒక భాగంగా ఉండాలని అందరం కోరుకుంటూ నమస్కారం అండి.
మెడ నొప్పి ఉన్నవాళ్ళు, నడుము నొప్పులు ఉన్నవాళ్ళు చేయకూడదు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం
హరి ఓం తత్. ఓం నమః.
ఓం నమః.
జై రండి. రిలాక్స్. మెడ నొప్పి, నడు నొప్పి. 1, 2, 3, 4, 5, 5. తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం తత్సత్. ఓం నమః. 4, 5, 5,
మేము కూడా వచ్చాము, మమ్మల్ని కూడా.
ఇప్పుడు కాలు మార్చుకోండి. ఎడమ కాలు దగ్గర తీసుకెళ్ళి కుడి చేయి పైకి, పై చేతిని చూడండి. 5, 4, 3, 2, చేతులు పైకి. 1 2 3 4 5. రెండోసారి, మూడోసారి. ప్రకృతి దేవో భవ. కళ్ళు తెరిచి చేతులు తీర్చండి. మనం ఓంకారం
పైకి ఉన్నప్పుడు బ్రీత్ తీసుకోవాలి, డౌన్ ఉన్నప్పుడు రిలీజ్ చేయాలి. Do it, do it అమ్మ.
నేలకు చాచి లేవకుండా రెండు నేలకి తీసుకెళ్ళి అలా ఉండండి. మీ శ్వాసను గమనిస్తూ ఉండండి, ఆసనాన్ని గమనిస్తూ ఉండండి. గాలి తీసుకుంటూ పైకి. ఇప్పుడు ఓంకారం చెప్తాం. గాలి బాగా తీసుకొని ఓంకారం, గాలి బాగా తీసుకొని ఓ. మూడోసారి రిలాక్స్. నడుము నొప్పి ఉంటే చేయకండి. మెడ నొప్పులు నడుము నొప్పులు ఉన్న వాళ్ళు చేయకండి. హై బీపీ ఉన్నవాళ్ళు, గుండె సంబంధించిన వాళ్ళు వేయకండి. పాదహస్త గాలి తీసుకుంటూ వదులుతూ ముందుకి తలని మోకాళ్ళ దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అలాగ నెమ్మదిగా గాలి తీసుకుంటూ రిలాక్స్. మీ చేతులు రెండు నడుము మీద వేసుకోండి. ఇది అందరూ గాలి తీసుకుంటూ రిలాక్స్ ఉండాలి. రిలాక్స్. ఈ పడుకొని కూడా ఆసనాలు. ఒకసారి కాళ్ళు చాపుకోండి. కాళ్ళను వదిలేసాను కదా, కాళ్ళ వ్యాయామాన్ని చేసేసి ప్రాణాయామం చేసి శరీరం ఎప్పుడు కూడా, శరీరం అనేది ఎప్పుడు కూడా మన కంట్రోల్.